ఈ రెడ్బుక్ రాజ్యాంగం నిజంగా ఇంకా ఏ స్థాయిలో ఉంది అని వీళ్ళ హయాంలో కేసు వివరాలు చూడండి వీళ్ళ హయాంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వీళ్ళ హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళ గ్రూపుల తగాదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే ఆ కేసులో ఇరికిచ్చేది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ మా మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే మాకు ఎమ్మెల్యే కానీ నిలిపిస్తా ఉన్నారు ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా టీడీపీలో రెండు వర్గాల మధ్య శత్రుత్వం వల వలన ఈ ఘటన జరిగితే ఇదే విషయాన్ని అప్పటి ఎస్పీ అంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ఘటన జరిగినప్పుడు ఘటన జరిగిన రోజు ఆ మరుసటి రోజు ఎస్పీ పోయి స్థానిక ఎస్పీ పోయి ఎస్పీ శ్రీనివాసరావు మీడియా సాక్షిగా ఏమన్నాడు ఒకసారి చూడండి మీరే బూదులపాడు వద్ద ట్యూబ్వెల్ అప్ జరుగుతున్నటువంటి జవిశెట్టి వెంకటేశ్వరం అలియాస్ మద్దయ్య మరియు జవిశెట్టి కోటేశ్వరరావును లాక్స్ స్కార్పియో గుద్ది ఇద్దడం జరిగింది ఇందులో చనిపోయిన వారికి చంద్రయ్య గారి యొక్క కుటుంబానికి ఎటువంటి బంధుత్వం లేదు మరియు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందిన వాడే దీని గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి జరిగింది అందరం కూడా దీని విషయంలో దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నారు సుమారు ఐదు ప్రాంతంలో ఉండపాడు గ్రామానికి

దీని గల కారణాలను మరియు నిందితులను పట్టుకోవడానికి మనం కూడా దీని విషయంలో దీని విషయంలో ప్రయత్నాలు చేస్తున్నాం నేను ఏమిటో తెలుసా ఇదే విషయాన్ని అప్పటి ఎస్పీ ఈయన అప్పటి ఎస్పీ శ్రీనివాసరావు మీడియా సాక్షిగా చెప్పడమే కాకుండా చంపిన వాళ్ళు చంపబడిన వాళ్ళు ఇద్దరు టీడీపీ వాళ్ళేనని ఏకంగా ఆ జిల్లా పోలీసు ఆ ఎస్పీ ట్వీట్ కూడా చేశాడు ఆయన ట్వీటు ఆయన ట్వీట్ ఇది ట్వీటే కాదు ఇంకా ఆశ్చర్యం మరుసటి రోజు ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో కూడా అదే రాశాను ఆధిపత్య పోరులో ఇద్దరు టీడీపీ నేతలు దారుణ హత్య పల్నాడు జిల్లాలో ఘటన మాటేసి కారుతో దాడి ఆ పారాగ్రాఫ్ చదవండి పల్నాడు జిల్లాలో ఆధిపత్యపూర్లో ఇద్దరు తెలుగుదేశం పార్టీ నేతలు ఇద్దరు తెలుగుదేశం పార్టీ నేతలు బలయ్యారు అదే పార్టీకి చెందిన అదే పార్టీకి చెందిన మరో ఇద్దరు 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 వారిని దారుణంగా హత్య చేశారు ఇది వాళ్ళ గజెట్ పేపర్ అది వాళ్ళ ఎస్పీ ట్వీటు ఈ కేసులో పిన్నెల రామకృష్ణారెడ్డిని వాళ్ళ తమ్ముడిని అరెస్టు ఎక్కడండి న్యాయము ఇట్లాంటివి చేస్తేనే నక్సలిద్దం పుడుతుంది ఎక్కడైనా న్యాయం ఉందా ధర్మం ఉందా ఏమైనా ఉందా అసలు ట్విస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి పిన్నెల్ని ఇరికించి ఇబ్బంది పెడతా ఉన్నారు అంతకుముందు కూడా అంతే అంతకుముందు కూడా ఎన్నికల్లో రిగ్గింగ్ను అడ్డుకున్నందుకు ఎన్నికల సమయంలో రిగ్గింగ్ను అడ్డుకున్నందుకు యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినారు అంతకుముందు ఇదే పెన్నెల్లి రామకృష్ణ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏకంగా పిన్నెల్లి రామకృష్ణాయుడి మీద పెట్టిన కేసులు ఎన్నో తెలుసా పదహారు కేసులు పెట్టారు